హాయ్ అండి, welcome to my channel. నేను మీ దేవి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే దొండకాయ ఫ్రై చేస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మా పిల్లలకైతే చాలా ఇష్టం. అయితే ఫస్ట్ మన ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు వీడియో పోస్ట్ చేసినా అందరికంటే ముందుగా నోటిఫికేషన్ మీ దాకా వస్తుంది. ప్లీజ్ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. అలాగే వీడియో తీసుకుని ఎడిటింగ్ చేయడం చాలా అంటే చాలా టైం పడుతుందండి. అంటే వీడియో అనేది మీకు చూపించడానికి ఒక ఎనిమిది నిమిషాలు ఏడు నిమిషాలు అవుతుంది, కానీ తీయడానికి చాలా టైం పడుతుంది. ప్లీజ్ మీరు ఇచ్చే లైక్ వల్ల కష్టాన్ని మర్చిపోతాను. మర్చిపోకుండా లైక్ చేయండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆనియన్ వేసుకుంటున్నాను. మీకు ఫ్రై అన్నది డ్రైగా కావాలనుకుంటే ఆనియన్స్ వేసుకోకండి. కొంచెం రైస్లో కలుపుకుని తినడానికి బాగుండాలి అనుకుంటే ఆనియన్స్ వేసుకోండి. మా పిల్లలకి ఈ విధంగా ఇష్టం కాబట్టి ఇలా చేస్తున్నాను. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కర్రీ కన్నా తొందరగా ఫ్రై అవుతుందండి, ఎక్కువ టైం తీసుకోదు. బాగా ఫ్రై అవనివ్వండి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నప్పుడే ఒక స్పూన్ జీలకర్ర వేస్తున్నాను, హాఫ్ స్పూన్ ఆవాలు. ఇవి వేసాకే మంచి స్మెల్ వస్తుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, పెద్ద కష్టమేం కాదండి, పెద్ద టైం ఏం పట్టదు. ఆనియన్స్ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న దొండకాయలు అయితే వేసుకుంటున్నాను. బాగా ఒకసారి కలుపుకొని లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు మగ్గనిచ్చుకోవాలండి.
మామూలుగా దొండకాయ అయితే వేడి చేస్తుందని చెప్తారు కదా, ఈ టైంలో దొండకాయ తినచ్చు, బాగుంటుంది. బాగా కలుపుకుందాం. ఒక పది నిమిషాలు మూత పెట్టేసి మగ్గనిచ్చుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ పసుపు. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చిన్నగా కట్ చేసాం కాబట్టి తొందరగా మగ్గిపోతుందండి, ఎక్కువ టైం ఏం తీసుకోదు. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. బాగా మగ్గిపోయిందండి. లైట్గా కారం వేస్తున్నాను, చాలా తక్కువ, ఒక హాఫ్ స్పూన్ అట్లా. లైట్గా వాటర్ చాలా తక్కువ వేసుకోవాలండి. ఒక గరిటె వాటర్ అంటారు కదా, అలా. చూస్తున్నారా? చూడు, చాలా తక్కువ అంటే చాలా తక్కువ వాటర్ ఉంటుంది. ఒక పది నిమిషాలు అలా లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేస్తే చక్కగా దగ్గరగా అయిపోతుందండి. అంతే, ఫ్రై అయితే రెడీ అయిపోయినట్లే. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ కర్రీ చేసినప్పుడు, ఈ ఫ్రై చేసినప్పుడు మా పిల్లలకి లంచ్ బాక్స్ అయితే ఖాళీగా వస్తుంది, చాలా ఇష్టంగా తింటారు. చూస్తున్నారండి, ఫైనల్గా అయితే ఫ్రై అయితే అయిపోయింది. మరీ డ్రైగా ఉండదు, ఎందుకంటే మనం ఆనియన్స్ వేసుకున్నాం కదా. ఆనియన్స్ వేయకుండా వెల్లుల్లిపాయలు వేసుకుంటారు కదండి, వెల్లుల్లి రెబ్బలు వేస్తే ఫ్రైగా ఫ్రై కింద ఉంటుంది. అంటే అది పప్పుచారులోకి కానీ రసంలోకి కానీ బాగుంటుంది. నేను అవి ఏం పెట్టట్లేదు కాబట్టి రైస్లో కలుపుకుని తినడానికి కొంచెం గ్రేవీగా ఉంటే బాగుంటుంది అనేసి ఒక ఆనియన్ అయితే వేసాను. చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందండి, ఒక డిఫరెంట్గా ఉంటుంది. చూస్తున్నారా, ఆయిల్ ఎక్కువ ఏం, వాటర్ ఎక్కువ ఏమీ యాడ్ చేయలేదు, అయినా చాలా మెత్తగా సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి మీ పిల్లలు పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉన్నది అనేది కామెంట్ పెట్టండి. ప్లీజ్ వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ ఫాలో అవ్వండి.